హాయ్ హలో, నేను మీ Vijay Kumar illuri. తెలంగాణ ప్రభుత్వం అయితే మహిళా దినోత్సవం సందర్భంగా ఒక శుభవార్తనైతే ప్రకటించింది. అదేమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకోబోయే ముందు ఎవరైనా కొత్త వారు ఉంటే మన ఛానల్ని ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. తెలంగాణ ప్రభుత్వం ఆర్టీసీ ఉద్యోగులకు మరో శుభవార్త అందించింది. రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి Ponnam Prabhakar two point five శాతం డియర్నెస్ అలవెన్స్ డిఏ పెంపును ప్రకటించారు. ఈ పెంపుతో ప్రతి నెల ఆర్టీసీపై అదనంగా మూడు పాయింట్ ఆరు కోట్ల భారం పడనుండగా ఉద్యోగులంతా ఈ నిర్ణయాన్ని హర్షిస్తున్నారు. మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించిన తర్వాత ఇప్పటి వరకు దాదాపు నూట యాభై కోట్ల మంది ఉచితంగా ప్రయాణించారని, దీని కారణంగా ఉద్యోగులపై అదనపు భారం పడి ఒత్తిడి గురైన వారు నిరంతరం శ్రమిస్తున్నారని మంత్రి ఉద్యోగులను అభినందించారు. ఇక మహిళా సాధికారతను మరింత బలోపేతం చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం గొప్ప నిర్ణయం తీసుకుంది. కోటి మంది మహిళలను ఆర్థికంగా అభివృద్ధి చేసే కోటీశ్వరులుగా మార్చే లక్ష్యంతో ఇందిరా మహిళా శక్తి మిషన్ రెండు వేల ఇరవై ఐదుకు రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ఈ మిషన్ కింద గ్రామాల్లో సెర్ప్, పట్టణాల్లో మోప్మా పరిధిలోని మహిళా సంఘాలు ఐక్యపరిచే నిర్ణయం తీసుకున్నారు. ఇకపై ఈ మహిళా సంఘాలన్నీ ఒకే వ్యవస్థ కింద పనిచేస్తూ అభివృద్ధికి మరింత దోహదపడతాయి. మహిళా సాధికారతలో భాగంగా ఇందిరా మహిళా శక్తి బస్సుల ప్రారంభానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైంది. మొదటి దశలో మండల మహిళా సమైక్య సంఘాల ద్వారా నూట యాభై బస్సులు ఆర్టీసీ అద్దె ప్రతిపాదన అందించనుంది. తదుపరి దశలో మరో నాలుగు వందల యాభై బస్సులు చేర్చుతూ మొత్తం ఆరు వందల బస్సులు మహిళా సంఘాల ద్వారా నడపనున్నారు. ఈ ప్రతిష్టాత్మక పథకాన్ని సి సీఎం రేవంత్ రెడ్డి లాంఛనంగా ప్రారంభించనున్నారు. ఈ విధంగా మహిళా సాధికారతగా లక్ష్యంగా ప్రభుత్వం ముందుకు సాగుతోంది. దీనిని పైలట్ ప్రాజెక్టు కింద వరంగల్, ఖమ్మం, కరీంనగర్, మహబూబ్నగర్ జిల్లాలను చేర్చారు. దీనిలో వీరికి భాగస్వాములను చేర్చారు. దీని ద్వారా బస్సు ప్రయాణికులకు ఉపశమనం కలగనుంది. ఇదిలా ఉండగా మహిళా సాధికారతకు పట్టం కడుతూ కోటి మహిళా కోటీశ్వరులను చేయాలనే లక్ష్యంతో ఇందిరా మహిళా శక్తి మిషన్ రెండు వేల ఇరవై ఐదుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. గ్రామాల్లో సెర్ప్ కింద, పట్టణాల్లో మోప్మాగా విడిపోయి ఉన్న మహిళా సంఘాలను ఇక నుంచి ఒకే గొడుగు కింద తెస్తూ తీర్మానం చేశాయి. ఇదైతే మహిళలకి గొప్ప శుభవార్త అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకే ఎంకరేజ్మెంట్ చేయండి. Thank you, bye bye.